అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. కాసేపటికి మళ్ళీ డోర్ దగ్గర నిలబడి, మీకు దండం పెడతాను సార్, భోజనం మీద అలక చూపించకూడదు, తాగండి సార్ అనింది భయం భయంగా. తలెత్తి ఆమెను చూశాడు. అమాయకమైన ఆమె మోము ఎంత కోపం చూపించినా మళ్ళీ మాట్లాడగానే ఆశ్చర్యం అనిపించింది అతనికి. మాట్లాడలేదు. మళ్ళీ ల్యాపీలో తలదూర్చాడు. సీత అక్కడే నిలబడింది. అటువైపు నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో మళ్ళీ అరుస్తాడేమో అని భయం వేసి నిరాశతో అక్క నుండి వెళ్తుండగా ఆగు అన్నాడు. వెంటనే ఇటువైపు తిరిగింది సంతోషంతో. ఇవ్వు అన్నట్లు చెయ్యి ముందుకు చాపాడు. సంతోషంగా లోపలికి వెళ్ళి ముందున్న టేబుల్పై సూప్ బౌల్, మిగతా అతను అడిగిన డిషెస్ అన్నీ సర్ది పక్కన నిలబడింది. ఇక బౌల్లో ఉన్న సూప్ స్పూన్తో తీసి నోట్లో పెట్టుకోగానే చాలా కొత్తగా, ఇంతకుముందు అంత టేస్టీగా ఎప్పుడు తిననంతగా అనిపించింది. అన్నింటినీ ఒక పట్టు పట్టాడు. అప్పటి వరకు అరిచిన బాబు అంత టేస్టీ ఫుడ్ జిహ్వాకి తగలగానే మౌత్ మ్యూట్ అయింది. బౌల్స్ ఖాళీ చేసి పెట్టగానే సీత సంతోషంతో ఆ బౌల్స్ అన్నీ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమెను చూసిన ధీర్, నేను తింటే దీనికేంటి అంత ఆనందం అని అనుకుంటూ మళ్ళీ ల్యాప్టాప్లో తలదూచాడు. ఇక ఖాళీ చేసిన బౌల్స్ అన్నీ క్లీన్ చేయడంలో పడింది. చాలాసేపటికి ఆమె కడుపులో ఎలుకలు రన్నింగ్ రేస్ పెట్టుకుంటుంటే కిచెన్ని క్లీన్ చేసి ధీర్ దగ్గరికి వచ్చింది. ఆమె వచ్చింది అన్న ప్రజెన్స్ తెలుస్తున్నా కూడా పట్టించుకోనట్లుగా అలాగే వర్క్ చేస్తున్నాడు. సార్ అంది భయం భయంగానే. ఏంటని తలెత్తి చూశాడు. నేను ఇంటికి వెళ్ళొస్తాను సార్ అనింది. ఎందుకు? అది సార్, నేనేం తినలేదు, ఆకలిగా ఉంది. ఆమె మాటలకి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ వాట్ అన్నాడు. మాట్లాడలేదు సీత. తినకుండా ఏం చేస్తున్నావు? ఇక్కడ వంట చేయడానికి కదా వచ్చింది, కనీసం ఫుడ్ కూడా పెట్టట్లేదు అని నన్ను మాటలు అనిపించడానికా? అయ్యో అది కాదు సార్. ఏది కాదు? నాకు వంట చేసినప్పుడు నేను తిన్న తర్వాత నువ్వు కూడా తినాలి కదా, ఎందుకు తినలేదు? నేను మీకు వంట చేయడం వరకే మాట్లాడుకున్నాం కానీ మీ దగ్గర తినడం వరకు మాట్లాడలేదు కదా సార్ అనింది. అయితే తినకుండా పస్తులుండి నాకు వండి పెట్టమని చెబుతున్నానా? అంత రాక్షసుల్లాగా కనిపిస్తున్నానే నేను? ఫుడ్ పెట్టకుండా పని చేయించుకునేవాడిలా కనిపిస్తున్నానా అన్నాడు. అయ్యో అది కాదు సార్, నేను అలా అనలేదు అనింది. మరి ఇంకెలా అంటున్నావు? ఇంటికి ఏం అవసరం లేదు, వెళ్ళి నువ్వు ఏది తింటావో అది చేసుకొని తినేసేయ్. నిన్నిక్కడ ఎవరు రిస్ట్రిక్ట్ చేయరు. నువ్వు తింటే నా ఆస్తులేమీ కరిగిపోవు.
అని చెప్పి అతని పనిలో మునిగాడు. బాబుగారి భారీ మనసుకి హ్యాపీగా ఫీల్ అయ్యి కిచెన్లోకి వెళ్ళింది. తనకు వచ్చిన వంట ఒకటి చేసుకొని కడుపు నింపుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కి వెజిటేబుల్స్ కట్ చేయడంలో పడింది. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ కూడా తినేయడంతో సీతకి అక్కడ బోర్ కొడుతుంది. పనేం లేకుండానే డైలీ 1000 రూపీస్ తీసుకుంటున్నాను అన్న ఫీలింగ్ ఎక్కువైపోయింది. సార్ మీరు నాకు 1000 రూపాయలు ఇస్తుంటే ఎందుకో నచ్చట్లేదు అనగానే, అంటే ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా అంటూ ఓ లుక్ విసిరాడు. అయ్యో అది కాదు సార్, మీరు ఇచ్చే డబ్బులు చాలా ఎక్కువ, నాకు ఇంకా ఏదైనా పని చెప్పండి సార్, చేస్తాను. అయితే ఓ ప్రాజెక్టు వర్క్ ఉంది, చేస్తావా అన్నాడు. ఆమెకేం అర్థం కాక బుర్రగోక్కుంటూ చూస్తూ మీరేమంటున్నారు సార్ అనింది అయోమయంగా. ఇదో తింగరి మేళం అనుకుంటూ this is laptop, ఇందులో చాలా పనుంది, చేస్తావా అంటున్నా. అది నాకు ఎలా వస్తుంది సార్, నేను 6వ క్లాస్ వరకే చదువుకున్నాను అనింది అమాయకంగా. ఆమె అలా అనగానే నవ్వొచ్చింది అతనికి, కానీ కనిపించకుండా కవర్ చేశాడు. మరి ఎందుకు ఎక్స్ట్రాలు చేస్తున్నావు? ఎవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు, కానీ మార్నింగ్ నుండి ఈ పని చేసావుగా, కాసేపు రెస్ట్ తీసుకోపో. ఇదేం పని సార్, అసలు ఇలాంటి పనులు నాకు లెక్కల్లోనే ఉండవు, చాలా చిన్న పని. అబ్బచా, మరి పెద్ద పనేంటో మీకు చూడాలని ఉందా సార్? అవును, చూపిస్తావా? తప్పకుండా సార్, మీరు నాతో పాటు వస్తే పెద్ద పని ఎలా ఉంటుందో చూపిస్తాను. నీతో పాటు ఎక్కడికి రావాలి? చెబుతాను సార్, మీరు రండి అంటూ అక్కడి నుండి బయలుదేరింది. మళ్ళీ కాస్త ఆగి, మీకిప్పుడు పనేం లేదా సార్, కాస్త టైం పడుతుంది అనింది. ఎందుకు లేదు, చాలా ఉంది. మరి ఇంకో రోజు ఎప్పుడైనా వెళ్దాం సార్. పర్వాలేదు పద అన్నాడు. ఇక సరే అని ఇద్దరు బయలుదేరారు. సీత నడుస్తూ వెళ్తుంటే హే అమ్మాయి అన్నాడు. అయ్యో నా పేరు అమ్మాయి కాదు సీత అనింది. ఓకే ఓకే సీత, ఎక్కడికి? కార్లో కూర్చో వెళ్దాం. అయ్యో కారెందుకు సార్, మనం నడుచుకుంటూ వెళ్తేనే మీకు అర్థమవుతుంది, కార్లో వెళ్తే ఏం కనిపించదు, కార్ వద్దు సార్ అనింది. ఇక సరే అంటూ తీసుకెళ్ళింది పొలాల వైపు. పచ్చటి పైర్లు చూస్తున్న ధీర్బాబుకి మనసు కాస్త ప్రశాంతంగా అనిపించింది. ఎప్పుడు పెద్ద పెద్ద కట్టడాలు, అపార్ట్మెంట్స్, విల్లాస్ చూసిన బాబుగారికి అక్కడ పచ్చని పంట చేర్లు చూస్తుంటే కొత్తగా హాయిగా అనిపించింది. ఇదిగోండి సార్, నేను అక్కడ పనిచేస్తాను అంటూ వేలు పెట్టి చూపిస్తూ చెబుతుంది. ఇక వ్యవసాయం ఎలా చేస్తారు, ఎంత కష్టపడితే వడ్లు పండుతాయి, కూరగాయలు ఎలా వస్తాయి, చిరుధాన్యాలు పప్పులు అవన్నీ ఎలా పండుతాయో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అసలు కష్టం కంప్యూటర్లు కాదు, అసలైన కష్టం వ్యవసాయం అని అర్థమైంది అతనికి.
వాళ్ళు అలా ఎంతసేపు అలా ఒంగోనే ఉంటారు? పొద్దున్నుండి సాయంత్రం 6 గంటల వరకు, మధ్యాహ్నం భోజనం చేసే టైంకి అర్ధగంట విశ్రాంతి తీసుకుని మళ్ళీ పనిలో పడతారు. మరి బ్యాక్ పెయిన్ రాదా అన్నాడు ఆశ్చర్యంగా. వస్తుంది. వస్తే మాత్రం ఏమవుతుంది? రోజు ఇలా పని చేస్తుంటే పెద్దగా ఏమనిపించదు. నేను కూడా చేస్తాను సార్. అన్నిటికంటే కష్టం వ్యవసాయం, కానీ నాకు అది ఇష్టం. కష్టంలాగా ఎప్పుడూ అనిపించలేదు. అందుకే ఇంత పని చేసి మీ దగ్గర ఒక వంట పని చేయాలంటే నాకు చాలా బోరు కొడుతుంది. ఏమే సీత, పనికి ఎప్పటి నుండి వస్తున్నావే అనింది వరి నాటేస్తున్న ఒక ఆవిడ. అది అత్త, ఇంజనీర్ సారు వెళ్ళే వరకు పనికి రానత్తా. నీ పని బాగుందే సీత, నువ్వు వస్తేనే మరి నాటు వేయడం పూర్తవుతుంది మరి. అయ్యో మీరంతా ఉన్నారు కదత్తా, నేను వచ్చి ఏం చేయను? మా అందరి పని నువ్వు ఒక్కదానివే చేసేస్తావు, అంత తొందరగా అయిపోతుంది మరి. వీళ్ళందరూ ఉన్నారెందుకు? పొద్దుననగా మొదలు పెడితే ఇంతవరకు అయిపోలేదు అని మాట్లాడుతుంటే ధీర్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నువ్వొస్తే అయిపోవడమేంటి, నాకు అర్థం కాలేదు అన్నాడు ఆమెని అలాగే చూస్తూ. అంటే నేను కొంచెం పని తొందరగా చేస్తాను సార్, 2 రోజులు అయిపోయే పని ఒకే రోజులో చేస్తాను అనింది. గ్రేట్, నీలో చాలా టాలెంట్ ఉంది అన్నాడు. అతను అలా అనగానే నవ్వింది చిన్నగా. 6th standard వరకు చదువుకున్నావుగా, thank you, sorry అనే వర్డ్స్ అర్థమవుతాయి కదా, అలా కాకుండా ధన్యవాదాలు, క్షమించండి అని తెలుగులో ఎందుకు మాట్లాడుతున్నావు? ఇలా మాట్లాడొచ్చుగా. ఏమో సార్, నాకు ఇలా మాట్లాడటమే ఇష్టం. ఎందుకంటే మా ఊర్లో ఇంగ్లీష్ ఎవరికీ రాదు. ఇంగ్లీష్లో మాట్లాడితే వింతగా చూస్తారు. సర్లే, నా దగ్గర ఉన్నప్పుడు కాస్త నీకు వచ్చిన ఇంగ్లీష్ వర్డ్స్ యూజ్ చేసి మాట్లాడు అన్నాడు. సరే అని తలూపింది. సార్ మిమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకెళ్తాను రండి అంటూ ధీర్ చెయ్యి పట్టి లాకెళ్తుంటే చొరవగా అలా పట్టుకున్నందుకు ఆశ్చర్యపోయాడు. మామిడి తోటలోకి తీసుకెళ్ళింది సీత. పక్కకు జామ తోట కూడా ఉంది. సార్ మీకు జామ పండు కావాలా గోవా అన్నాడు. తనకి అర్థం కాలేదు. అదే జామకాయ అన్నాడు మళ్ళీ. అవును సార్, రండి మీకు తెంపిస్తాను అంటూ తీసుకెళ్ళింది. అక్కడ గోవాస్ కిందకి లేవు, చాలా పైకున్నాయి. Yeah, this is guava tree అన్నాడు ధీర్ బాబు. ఆయన చెప్పిన ఇంగ్లీష్ పదాలు అర్థం కాలేదు కానీ, సార్ చూసారా మీరు, మీకు కావాలా అది? అంత పైకుంది, ఎలా కట్ చేస్తావు? నేను కోస్తాను సార్ అంటూ లంగా బొడ్డులో దోపి చెట్టు ఎక్కడానికి రెడీ అవుతుంటే ఆమెని కళ్ళు చిన్నవి చేసి అలాగే చూస్తూ ఉన్నాడు. చెట్టు ఎక్కి ఒక పెద్ద జామ పండుని కోసి దిగుతుండగా కాలు స్లిప్ అయి కింద పడిపోయింది సీత. కింద పడ్డ సీత పరిస్థితి ఎలా ఉందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.